హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో అంబేద్కర్ జయంతి సందర్భంగా డాబా గార్డెన్ ఏరియాలో భీమ్సేన్ వార్ ఆధ్వర్యంలో విశ్వ విజ్ఞాన దివాస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి మహోత్సవం బాబాసాహెబ్ విగ్రహం సన్నిధిలో జయంతి మహోత్సవం అలానే అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
బుద్ధం భగవంతం అభివాదేమి. స్వాకాతో భగవతా ధమ్మో ధమ్మం నమస్సామి. సుపటిపన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం.
ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్ కూడా పే బ్యాక్ టు సొసైటీ చేయమన్నాడు. ఆ కాన్సెప్ట్లో ఆయన బర్త్డేని ఒక వినూత్నంగా చేయాలనే ఉద్దేశంతో సాధారణంగా మన పిల్లల్ని, మన బంధువుల పిల్లల్ని అందరినీ కూడా టెంపుల్లోనో, చర్చిల్లోనో, మసీదులోనో మనం అక్షరాభ్యాసం చేస్తూ ఉంటాం. అటువంటిది అంబేద్కర్ సన్నిధిలో కనుక అక్షరాభ్యాసం చేస్తే ఆ పిల్లలు ఒక రోల్ మోడల్గా తీసుకొని ఆయన్ని, ఆయన ఏదైతే ఈ సమాజానికి ఇచ్చాడో అట్లీస్ట్ ఆ అంటే అంబేద్కర్ అంటే మన జీవితంలో అంబేద్కర్ ప్రతిసారి గుర్తుంటుందనే ఉద్దేశంతో మేము ఇక్కడ వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఇది నాలుగో సంవత్సరం మేము జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన బీర లోదరబాబు గారు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ విశాఖపట్నం, ఆయన వచ్చారు ఈరోజు. ఈ కార్యక్రమాన్ని బుద్ధిస్ట్ సొసైటీ అంటే బుద్ధవందనం మనం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే లోదరబాబు గారిని
అందరికీ జై భీములు, నమస్కారములు. భీమసేన వార్ ఆ, ప్రతి సంవత్సరం కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి అంబేద్కర్ జయంతిని వినూత్నంగా జరపాలని చెప్పేసి అని ఈ అక్షరాభ్యాస కార్యక్రమం చేస్తున్నారు. ఒక మరి అంబేద్కర్ గారు బాల్యంలో ఆయన ఎంతో వివక్షను ఎదుర్కొన్నారు చదువుకోవడం కోసం. తరగతి గదిలో బయట కూర్చొని దాహం కూడా అందకుండా ఆయన మరి చదువు కోసం ఎంతో తాపత్రయపడ్డారు. ఆయన ఎదుర్కొన్న వివక్షలు ఇంకెవరూ ఎదుర్కోకూడదని చెప్పేసి అని ప్రతి పౌరుడికి సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆయన జీవితాన్ని చదువు ద్వారా ఉన్నతంగా మరి కేంబ్రిడ్జ్, హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకొని తిరిగి భారతదేశానికి వచ్చి ఈ వివక్షను రూపుమాపడం కోసం, పౌరులందరికీ సమన్యాయం, స్వేచ్ఛ, సమానత కల్పించడం కోసం ఆయన ఒక స్వాతంత్ర పోరాటాన్ని చేశారు. ఆ కృషి ఫలితంగానే ఆయన భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనందరికీ ఇచ్చారు. ఆ ఫలితాల్లో ఈరోజు మనం ఎంత స్వేచ్ఛగా, ఎంత చక్కగా మనం ఈ యొక్క సమాజంలో మన హక్కుల కోసం మనం పాటుపడుతున్నాము. అందులో భాగంగా మన ఆ బాధ్యతల్లో భాగంగా పేబ్యాక్ టు సొసైటీలో భాగంగా మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మరి కాళిదాస్ గారు, మాకు డిఎస్పీ గారు, ఈ పోలీస్ సిబ్బంది ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ఎస్సీ ఎస్టీ ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ స్టార్ట్ చేసి ఆ యొక్క పోలీసు కుటుంబాల పిల్లలకు మేము కోచింగ్ సెంటర్ పెట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఇందులో మరి జేబీఎం కల్చరల్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రకాష్ గారు అయితేనేమి మాకు బ్యాక్ బోన్గా ఉండి అవన్నీ నడిపించారు. మరి ఎస్బీఐలో మరి సుదీర్ఘకాలం పనిచేసి రిటైర్డ్ అయినటువంటి మరి కళాకారులు మరి భూపతిరావు సార్ కూడా స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకొని ట్రైనింగ్ ఇవ్వడంలో ఎంతో సపోర్ట్ చేశారు. ఈ విధంగా
డాక్టర్ వసంత రాజేంద్ర ప్రసాద్, భీమసేన వార్ జనరల్ సెక్రటరీని. ఈరోజు నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఈరోజు భారతదేశంలో మనం ఈరోజు ఇక్కడ నుంచొని ఈ రకంగా నేను మాట్లాడుతున్నానంటే because of Ambedkar గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశానికి ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత. అటువంటి రాజ్యాంగం ద్వారా మాకు ఎన్నో హక్కులు కల్పించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆయన ఈ ప్రపంచం మొత్తంలో సింబల్ ఆఫ్ నాలెడ్జ్, అంటే జ్ఞానానికి ప్రతిరూపం, చదువుకి ప్రతిరూపం, సాక్రిఫైస్ ప్రతిరూపం. అటువంటి వ్యక్తి బర్త్డేని ఈరోజు ఆయన విగ్రహ సన్నిధిలో విశాఖపట్నంలో మేము భీమసేన వార్ నిర్వహిస్తుంది. ఏం నిర్వహిస్తుందంటే రాత్రి మేము పన్నెండు గంటల కేక్ కట్ చేసి ఆయన యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేస్తాం. ఒక కేక్ కట్ చేసే బర్త్డే సెలబ్రేట్ చేసే కాకుండా ఆయన ఈ ప్రపంచానికి దిక్సూచిగా ఉన్నాడు. ఆయన ఏమని? చదువుకి, జ్ఞానానికి, నాలెడ్జ్కి. అటువంటి వ్యక్తి సన్నిధిలో అక్షరాభ్యాసం చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించి మా భీమసేన వారి సంస్థ ఇది నాలుగోసారి మేము ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం పెట్టాం. అంబేద్కర్ ఏం చెప్పాడంటే pay back to the society, society మనం తిరిగి ఏదో ఒకటి ఇవ్వాలన్నాడు. అది ఏ రూపంలో ఇవ్వమన్నాడంటే educate, agitate, organise. Educate, organise, agitate అనే విధంగా ఆయన చెప్పిన తర్వాత దాన్ని మనం ఏ రకంగా కమ్యూనికేట్ చేస్తున్నాం ప్రజలకు అనేది మెయిన్ అన్నది. పే బ్యాక్ సొసైటీ అంటే అదే. ఎడ్యుకేట్ చేయడం అంటే మనం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎలా అభివృద్ధి చెందాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. దాన్ని జనాలకి ఎడ్యుకేట్ చేయమన్నాడు, దాన్ని జనాల్లో పెనిట్రేట్ చేయమన్నాడు అన్నమాట. దాన్ని ఆర్థికంగా, సామాజికంగా మనం నిలదొక్కుకోవాలని. తర్వాత ఆయన యాజిటేట్ చేయమన్నాడు. యాజిటేట్ అంటే దీని ద్వారా మనం మనలో మార్పు తీసుకొచ్చి ఆ దృక్పథాన్ని పెంచి దాన్ని ఏ మార్గాల్లో అయితే మనం డెవలప్ అవ్వాలి చెప్పేటప్పుడు ఆల్రెడీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈ మూడు ప్లేసుల్లోనే మనం అభివృద్ధి చెందితేనే మనం సామాజికంగా కానీ ఒక స్టేటస్ మనకు వస్తుందని చెప్పి ఆయన చెప్పాడు. ఆ రకంగా యాజిటేట్ చేసి దీన్ని ఆర్గనైజ్ చేయమన్నాడు. సో ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్ అనే ఏ నినాదం బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చాడో పే బ్యాక్ సొసైటీ కాన్సెప్ట్లో మేము భీమసేన వారు అనే వాళ్ళని ఈ రకంగా జనాల్ని విశాఖపట్నంలో సెమినార్స్, కాన్ఫరెన్సెస్ అన్ని పెట్టి అవేర్నెస్ చేస్తూ ఇప్పుడు ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమం కూడా పెడుతున్నాం. ఇది నాలుగోసారి. ఎందుకంటే అట్లీస్ట్ ఆ పిల్లోడికి ఇక్కడ అంబేద్కర్ గారి సన్నిధిలో ఆయన విగ్రహం దగ్గర నేను అక్షరాభ్యాసం చేశాను కాబట్టి నేను ఆయన చదువుకున్నాడు, ఆ చదువుకున్న వ్యక్తి రేపు పొద్దున్న నేను ఆ రకంగా కూడా చదువుకుని నేను డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ మీద అంబేద్కర్ గారు ఏదైతే మాకు ఇచ్చారో ఈ భారతదేశానికి రాజ్యాంగం అంటే ఒక రిజర్వేషన్సే కాదు, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ ఈ దేశ మనుగడ, ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలన్నది ఒకటి ఆయన ఇచ్చాడు. కాబట్టి అదే రకంగా మనం ముందుకెళ్దామని భీమసేన వారు విశాఖపట్నంలో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం చేసాం. సాధారణంగా అక్షరాభ్యాసం అంటే మనం ఎక్కడెక్కడ పెడుతుంటాం, గుళ్ళల్లోనూ గోపురాల్లోనూ ఎక్కడెక్కడ కొన్ని ప్లేసుల్లో పెడుతుంటాం, చర్చిల్లోనూ వాటిల్లోనూ. అలా కాకుండా ఒక వినూత్నంగా ఆలోచించి ఆయన సన్నిధిలో అంటే ఆయన విగ్రహం సన్నిధిలో మనం పెడితే పిల్లల్లో నాలెడ్జ్ ఇంకా పెరుగుతుందని, అంటే ఆయన ఒక దిక్సూచిగా తీసుకొని ఆయన ఒక టార్గెట్గా తీసుకొని ఆ రకంగా రీచ్ అవుతారని భీమసేన వారు ఈరోజు ఇక్కడ ఇది నాలుగో సంవత్సరం మేము ఇక్కడ చేస్తున్నాం. జై భీమ్.
ఉపాధ్యక్షుల్ని, అలాగే the Buddhist Society of India Andhra Pradesh general secretary. ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా భీమసేన వార్ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అక్షరాభ్యాసం పిల్లలకి, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం. ఎందుకంటే బాబాసాహెబ్ Ambedkar జ్ఞానసూర్యుడు కాబట్టి, జ్ఞానానికి చిహ్నం కాబట్టి ఆయన సన్నిధిలో అక్షరాభ్యాసం చేస్తే ఆ బిడ్డలు ఇంకా బాగా చదువుకుంటారన్న ఉద్దేశంతో మేము ఈ ఇది నాలుగవ సంవత్సరం మేము అక్షరాభ్యాస కార్యక్రమం చేపట్టడం.
Hi sir, good morning.
అదేవిధంగా బాబాసాహెబ్ నాలుగు సంస్థలని స్థాపించారు. B S I Buddhist Society of India, Samata Sainik Dal and R P I Republican Party of India and P E S People Education Society. ఈ నాలుగు సంస్థలు బాబాసాహెబ్ భారతదేశపు అభ్యున్నతిని ఆశించి ఆయన పెట్టాడు ఈ సంస్థల్ని. బిఎస్ఐ అంటే Buddhist Society of India. Babasaheb తన ఆఖరి జీవిత చర్మాంకంలో బౌద్ధాన్ని స్వీకరించి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున బౌద్ధాన్ని స్వీకరించి ఐదు లక్షల మందితో ఆ బౌద్ధాన్ని ఈ భారతదేశం అంతా కూడా ప్రచారం చేసి బౌద్ధ భారతంగా ఈ భారతదేశాన్ని మలచాలనుకున్న కలలు కన్నారు. ఆ బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాకి నేను జనరల్ సెక్రటరీ.
చిన్నారావు గారు, చిన్నారావు గారు.
ఈ విధంగా బౌద్ధ సాంప్రదాయంలో కూడా బాబాసాహెబ్ సన్నిధిలో చిన్న బిడ్డలకి నామకరణం, అక్షరాభ్యాసం చేయించడం ద్వారా బౌద్ధాన్ని కూడా మేము ప్రజలకి పరిచయం చేసే దాంట్లో భాగంగా మేము.